నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో రూపొందుతున్న అఖండ టూ సినిమాకు అంచనాలు చాలా భారీగా ఉన్నాయి. అఖండ సినిమా పాన్ ఇండియా రేంజ్లో భారీ విజయాన్ని సాధించిన తర్వాత ఈ సీక్వెల్ కూడా భారీ అంచనాలు కలిగి ఉంది. హిమాలయాల్లో షూటింగ్ జరుగుతున్నట్లు వచ్చిన వార్తలు, బాలకృష్ణ బోయపాటి చూపిస్తున్న అఘోరా గెటప్ వంటి అంశాలు ఈ సినిమాపై మరింత ఆసక్తిని పెంచాయి. సినిమాలో బాలకృష్ణ రెండు విభిన్న గెటప్లలో కనిపించనున్నట్లు వార్తలు వచ్చాయి. ప్రత్యేకంగా అఘోరా గెటప్లో బాలకృష్ణ పాత్ర చూపించడం, శివలింగంకు అభిషేకం చేస్తున్న సన్నివేశాలు మేకర్స్ చెప్పిన ప్రకారం అద్భుతంగా ఉంటాయని భావిస్తున్నారు. ఈ విజువల్స్ ప్రేక్షకులను సర్ప్రైజ్ చేసే విధంగా ఉంటాయని బోయపాటి శ్రీను వెల్లడించారు. ఈ సినిమా బాలకృష్ణ కెరియర్లో అత్యధిక బడ్జెట్ సినిమాగా రూపొందుతోంది. అటు బోయపాటి కంటే టెక్నికల్గా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ప్రగ్యా జైస్వాల్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఇంకా మరొక హీరోయిన్ కూడా కీలక పాత్రలో కనిపించనుంది. అఖండ టూ సినిమా షూటింగ్ని జూన్ లేదా జూలైలో పూర్తి చేయాలని బోయపాటి ప్లాన్ చేస్తున్నారు. దసరా సమయంలో సినిమాను విడుదల చేసే యోచన ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల ఇది కాస్త ఆలస్యమైతే రెండు వేల ఇరవై ఐదులో అఖండ టూ తాండవం సినిమా ప్రేక్షకుల ముందుకు రానుందని మేకర్స్ స్పష్టం చేశారు. ఈ సినిమాను బోయపాటి బాలకృష్ణ కాంబోతో చూస్తున్న అంచనాలు ప్రాముఖ్యమైనవి. అదే సమయంలో సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించేందుకు మంచి అవకాశాలున్నాయి.